ఒక పట్టణంలో ఒక మాంత్రికుడు ఉండేవాడు. అతను తన మాయతో ప్రజలను ఆశ్చర్యపరిచేవాడు. ప్రతి ప్రదర్శనలో పావురాలను తన టోపీలోంచి బయటకు తీసేవాడు. మాంత్రికుడు ప్రదర్శనల తర్వాత పావురాలను పంజరంలో పెట్టేవాడు. పావురాలు బయట ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరాలని ఆశించేవి. ఒకరోజు పావురాలు కలిసి మాట్లాడుకున్నాయి, మనం ఇలా బంధంలో ఉండకూడదు. మనం మన స్వేచ్ఛను తిరిగి పొందాలి. అవి ఒక తెలివైన ప్రణాళిక వేశాయి. తర్వాత రోజు మాంత్రికుడు టోపీ తీయగానే పావురాలు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. అందరూ ఆశ్చర్యపోయారు. పావురాలు ఆకాశంలో ఎగురుతూ సూర్యకాంతిలో ఆనందంగా నర్తించాయి. ఇది మన నిజమైన జీవితం అని ఆనందంగా అరిచాయి. మాంత్రికుడు వాటిని చూసి అనుకున్నాడు, నేను వాటిని ప్రేమించాను, కానీ స్వేచ్ఛే వాటి ఆనందం. ఆ రోజు నుంచి అతను ఇకపై పావురాలను బంధించలేదు. మోరల్ స్వేచ్ఛ కంటే గొప్పదేమీ లేదు.
Please like, share and subscribe to my channel.